హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజిని అండి. ఈరోజు నిన్నటి పూజ అండి. ఇదంతా నిన్న పెట్టిన పువ్వులు ఏదైతే ఉన్నాయో దేవుడి దగ్గర అన్నీ తీసేసి, సామాన్లు తోమి తోముకుంటానండి కుందులు. కొన్ని తుడుచుకునేవి కూడా నేను టిష్యూ పేపర్‌తో తుడుచుకుంటా అండి కొన్ని. కొన్ని శుక్రవారం రోజు పని ఎక్కువ ఉంటది కదండీ! అందుకనే నేను గురువారం తోమినయే ఉంచుకుంటానండి అప్పుడప్పుడు మాత్రం. ఎప్పుడన్నా ఇంకా మొత్తం తోమేస్తానండి. మా వారు పూలు తెచ్చారు చూడండి. ఎలా చూపిస్తున్నాడో ఇవన్నీ పూలు తెచ్చాడు నా కోసం అని చెప్పి. నిజంగా తామర పూలు మాత్రం భలే తెస్తున్నాడండి. మందార పూలు కూడా తీసుకొచ్చాడు. అన్నీ ఇలా మార్కెట్‌కెళ్ళి పట్టుకొస్తాడండి వారానికొకసారి. మధ్యలో కూడా ఒకసారి ఎళ్తాడండి. లేకపోతే ఇక్కడ లోకల్‌గా మ మార్కెట్‌కెళ్ళకుండా తీసుకొస్తాడు. దగ్గరలో దొరుకుతాయండి. మార్కెట్‌కి పూల మార్కెట్‌కెళ్తే ఏంటంటే చాలా ఉంటాయండి అక్కడ. చూడండి పరవన్నం చేసుకున్నాను ఈరోజు. అమ్మకు మంచిగా ఇలా దీపాలు తూడ్చుకోవాలండి. తూడ్చుకుంటాను ఒక్కొక్కసారి. మొత్తం మందిరం అంతా క్లీన్ చేసుకొని ఇవి మాత్రం తోముకుంటానండి. వాటర్ పెట్టే ఏదైనా కూడా తోముకుంటానండి. అమ్మవారిని రాత్రే చక్కగా క్లీన్ చేసుకున్నానండి. పొద్దున కాసిని నీళ్ళు, పసుపు నీళ్ళు చల్లి శుద్ధి చేసుకొని ఇంకా బొట్లు పెట్టేసి ఇలా పూజించు.